గుడ్ మార్నింగ్ అది రాజీనామా చేసినా అని చూస్తున్నాం అని చూస్తున్నా రాజీనామా అయితే ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మన దగ్గర కదా ఫస్ట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతాయి కదా వీళ్ళ కంటే ముందే అవును అదొకటి ఇప్పుడు మన హరీష్ పవన్కి ఇచ్చారు కానీ నిన్న హరీష్ పవన్ హరీష్ పవన్ కు నిన్న మన మనం కాదని అదే అది ఇచ్చారు కానీ అదే కదా ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మనం కాదని టికెట్ ఇచ్చారు ఆయనకు